హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with AR. ఈ సంఘటన విన్న తర్వాత మీరు చీకటిని, రాత్రి వేళల్లో వీచే గాలిని, మీ ఇంట్లో ఉండే కిటికీలను మీరు మళ్ళీ రాత్రిపూట ఒంటరిగా చూడలేరు. ఈరోజు మన హీరో పేరు సతీష్. తనదొక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరి పేరు రామచంద్రాపురం. చుట్టూ గుట్టలు, పచ్చని పొలాల మధ్య ఆ గ్రామం చూడ్డానికి స్వర్గంలా ఉంటుంది. కానీ ఆ అందమైన తెర వెనక ఒక భయంకరమైన చరిత్ర దాగుంది. సతీష్ ఒక సామాన్యమైన సాదాసీదా వ్యక్తి. వాళ్ళది వ్యవసాయ కుటుంబం. తన తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఆ ఇల్లు కలకలలాడేది. వాళ్ళు పోయిన తర్వాత ఆ ఇంటి బాధ్యతంతా సతీష్ భుజాలపై పడింది. సతీష్ భార్య పేరు లక్ష్మి. లక్ష్మి అచ్చమైన పల్లెటూరి పడుచు అమాయకురాలు. వాళ్ళిద్దరంటే వాళ్ళూరి వాళ్ళందరికీ ఇష్టం. సతీష్ కష్టపడి పనిచేసే వ్యక్తి. లక్ష్మి ఇంటిని ప్రేమతో పద్ధతిగా చూసుకునే అమ్మాయి. వాళ్ళింట్లో ఆ రోజు సాయంత్రం వంటగదిలో వంటవుతుంది. ఆ పొగవాసన, ఆ నవ్వులు, ఇవన్నీ వింటుంటే జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది వాళ్లకు. కానీ ఆ ప్రశాంతతే మొదటి సంకేతం. అసలు కథ మొదలైంది ఆ రోజు రాత్రి. బయట వర్షం పడుతుంది. విపరీతమైన చీకటి, ఎందుకంటే ఎప్పటిలాగే కరెంటు పోయింది. ఆకాశం అప్పుడప్పుడు మెరుస్తుంది. ఆ వెలుగులో ఏదో తెలియని భయంకరమైన ఆకారం. ఆ ఆకారం దూరం నుంచి చూస్తుందని అనిపించే వాతావరణం. ఆ రోజు రాత్రి సతీష్, లక్ష్మి బయట వరండాలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అప్పుడే వాళ్ళింటి పెరటి వైపు నుంచి ఒక వింత శబ్దం వినిపించింది. లక్ష్మి, ఆ శబ్దం విన్నావా అని అడుగుతాడు సతీష్. లక్ష్మి కంగారు పడుతూ ఏదో పిల్లి అరుపు లేదా ఏదో పెద్ద జంతువు గోడలను గీస్తున్నట్టుంది అని అంటుంది. నేను చూసొస్తా అని సతీష్ లాంతారు తీసుకొని ఆ పెరటి వైపుకు వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ లక్ష్మిని లోపలుండి తలుపులు వేసుకో అని చెప్తూ వెళ్ళాడు. లాంతారు వెలుగులో బురద, ఆ బురదలో ఏదో భారీ జంతువు అడుగులు పడిన గుర్తులు. ఆ గుర్తులు కుక్కవి లేదా నక్కవి అని అనుకుంటున్నాడు. కానీ ఆ అడుగులు మనిషి పాదాల కంటే పెద్దగా, జంతువు పాదంలా కాకుండా మధ్యలో ఏదో చీలినట్టుగా ఉన్నాయి. సతీష్ భయపడి లోపలికి వచ్చేశాడు. ఆ రాత్రి నిద్రపట్టలేదు. తెల్లారేసరికి ఆ గుర్తులు చూడ్డానికి అప్పారావు అనే ఆ ఊరి పెద్దాయనను పిలిచాడు. అప్పారావు ఆ గ్రామానికే పెద్దాయన, అనుభవం ఉన్నవాడు. అప్పారావు ఆ గుర్తులు చూసి ఒక్కసారిగా వెనక్కి తగ్గాడు. ఆ ముఖంలో కనిపించిన భయం సతీష్ను మరింతగా కలవరపెట్టింది.
అప్పారావు గొంతు వణుకుతూ, సతీష్, ఇది మామూలు జంతువు కాదురా. దీని అడుగుజాడలు నేను చిన్నప్పుడు మా తాత చెప్తుంటే విన్నాను, చూశాను. ఈ అడుగులు రూపాంతర రాక్షసుడివి. అప్పారావు మాటలు వినగానే సతీష్ ఒళ్ళు జలధరించింది. ఆ ఊరిలో ఎప్పటి నుంచో కథలు కథలుగా చెప్పుకునే భయంకరమైన ఆకారం అది. జంతువు నుండి మనిషి రూపాన్ని మార్చుకోగలిగే, రాత్రి వేళలో వేటాడే ఒక విపరీతమైన శక్తి. ఇక నుండి మనమంతా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి వేళలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నేను ఊర్లో వాళ్లకు చెప్తాను, నువ్వు కూడా చెప్పు అని ఆ పెద్దాయన వెళ్ళిపోతారు. ఆ రోజు నుండి ఆ పల్లెటూరిలో ప్రశాంతత కరువైంది. రాత్రంతా ఏదో తెలియని భయంకరమైన మూలుగు వినిపించేది. మొదటి సంఘటన సతీష్ మామగారి ఇంట్లోనే జరిగింది. వాళ్ళ పెద్ద గేదె పశువుల పాకలో చచ్చిపడింది. కానీ మామూలుగా చావలేదు. దాని శరీరం మీద వింతైన గాయాలు, గోర్లతో రక్కినట్టు, పదునైన దంతాలతో చీల్చినట్టు, అయినా సరే ఒక్క రక్తం బొట్టు కూడా లేదు. ఆ గేదె లోపలి రక్తాన్ని ఎవరో పీల్చినట్టుగా ఉంది. ఆ సంఘటన చూశాక వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు, డాక్టర్లు వచ్చి చూశారు. అయినా సరే ఎవ్వరికీ అర్థం కాలేదు. కానీ ఆ గుర్తులు చూసిన అప్పారావు మాత్రం గట్టిగా అరిచాడు. ఇదంతా ఆ రాక్షసుడి పనే. వాడు ఆహారం వెతుక్కుంటున్నాడు. వాడికి ఆకలి ఎక్కువైంది. మొదట జంతువులను వేటాడి తర్వాత మనుషుల వైపు చూస్తాడు. మాటలకు ఆ ఊర్లో వాళ్ళు వినలేదు. ఆ గేదెకు ఏదైనా జంతువు హతమార్చి ఉండొచ్చు. రక్తం తాగే క్రూర జంతువు ఏదైనా ఆ గేదె రక్తం తాగింది కావచ్చని వాళ్ళంతా అనుకున్నారు. రోజులు గడుస్తున్నాయి. ఒక వారం తర్వాత సతీష్ ఇంటికి ఒక ఊహించని అతిథి వచ్చాడు. తన చిన్ననాటి స్నేహితుడు కృష్ణ. తను హైదరాబాద్లో ఉండేవాడు. సరదాగా పల్లెటూరికి వచ్చాడు. కృష్ణ వచ్చిన రెండవ రోజు రాత్రి సతీష్, కృష్ణ, లక్ష్మి ముగ్గురు కలిసి భోజనం చేస్తున్నారు. ఒక్కసారిగా కృష్ణ, సతీష్, మీరంతా ఇక్కడ బాగానే ఉంటున్నారు కదా అని అంటాడు. ఆ మాటలు విన్న సతీష్, ఏమైందిరా అని అడుగుతాడు. ఇప్పుడే భోజనం చేసేటప్పుడు కిటికీలోంచి రెండు కళ్ళు మనల్నే చూస్తున్నాయి. ఆ కళ్ళకు ఎలాంటి ఆకారం లేదు, కేవలం కళ్ళు మాత్రమే ఉన్నాయి. ఆ కళ్ళు ఇంకా మనల్నే చూస్తున్నాయి. ఆ ముగ్గురు ఆ కళ్ళను చూశారు. ఎర్రటి కళ్ళు, ఎలాంటి రూపం లేదు. వాళ్ళ ముందు ఆ కళ్ళు కదులుతున్నట్టుగా ఒక్కసారిగా మాయమయ్యాయి.
వెంటనే సతీష్, కృష్ణ ఇద్దరూ కలిసి బయటికి వచ్చారు. ఇంటి చుట్టంతా తిరిగి చూశారు. వాళ్లకు ఆ కళ్ళు కనిపించడం లేదు. వాళ్లకు ఏం అర్థం కాక లోపలికి వెళ్తున్నారు. అంతే, ఒక్కసారిగా బావి దగ్గర శబ్దం. ఆ బావి అంచు మీద మళ్ళీ ఆ కళ్ళు అగ్నిగోళాల్లా మెరుస్తూ మా వైపే చూస్తున్నాయి. వాటిని చూడగానే మా వెన్నులో వణుకు పుట్టింది. ఇద్దరం ఉన్నాం కదా, దగ్గరికి వెళ్దామని దగ్గరికి వెళ్ళబోయే లోపే ఆ కళ్ళు ఒక్కసారిగా మాయమయ్యాయి. వాళ్ళిద్దరూ ఒక్కసారిగా కేక వేసి ఇంటి లోపలికి వెళ్ళిపోయారు. కృష్ణ మరుసటి రోజు భయంతో ఆ ఊరిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ రూపాంతర రాక్షసుడు తన రూపాన్ని మార్చుకుంటూ వాళ్ళని భయపెట్టడం మొదలుపెట్టాడు. ఆ రాక్షసుడు మనిషి రూపంలోనైనా రావచ్చు, జంతువు రూపంలో రావచ్చు, ఎలాంటి రూపాన్నైనా ధరిస్తాడు. ఆ తర్వాత జరిగిన సంఘటన ఆ ఊర్లో ప్రతి గుండెని కలిచివేసింది. 2 రోజుల వ్యవధిలో ఇద్దరు వృద్ధులు అదృశ్యమయ్యారు. ఒకరేమో మామిడి తోటలో కాయలు కోయడానికి వెళ్ళిన వ్యక్తి, ఇంకొకరు మేకలను తోలుకుంటూ అడవి అంచుల్లోకి వెళ్ళిన వ్యక్తి. వాళ్ళ ఆచూకీ దొరకలేదు. వాళ్ళ బట్టలు దొరికాయి, బట్టలతో పాటు కాళ్ళ అడుగుజాడలు దొరికాయి, అంతే. దొరికిందొక్కటే, వాళ్ళ అడుగుజాడల మధ్య చిన్న రక్తపు బొట్టు. ఆ సంఘటన తర్వాత ఎవ్వరూ సాయంత్రమైతే ఇంట్లో నుంచి బయటికి రావడం లేదు. సతీష్, లక్ష్మి రాత్రైతే గుండెలు పట్టుకొని ఇంట్లోనే కూర్చొని ఉండేవాళ్ళు. పక్కాగా చెప్పాలంటే రామచంద్రపురం వాళ్లకు శ్మశానంలా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు ఎవ్వరో ఒక్కరు అదృశ్యమవుతున్నారు. ఒకరోజు రాత్రి లక్ష్మితో ఒక సంఘటన జరిగేసరికి సతీష్ ఇక ఊరుకునేది లేదు, తన కుటుంబాన్ని తన ఊరిని కాపాడుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి గడిసాక తెల్లారి అప్పారావు దగ్గరికి వెళ్ళి కలిశాడు. అప్పారావు మామ, దయచేసి ఈ సమస్యకు ఏమైనా పరిష్కారం ఉంటే చెప్పు. ఆ రాక్షసుడు మా ప్రాణాలు తీస్తున్నాడు, నా లక్ష్మిని కాపాడుకోవాలి, చెప్పు, ఎవరైనా మాంత్రికులు తాంత్రికులు ఉన్నారా? సతీష్ మాటలకు అప్పారావు, ఒక ఆయన ఉన్నాడు, ఆయన పెద్ద గురువు, హిమాలయాలకు వెళ్ళి వచ్చినవాడు, ఒక మారుమూల గ్రామంలో ఉంటాడు. ఆయన మన సమస్య విన్న తర్వాత వస్తాడో లేదో తెలియదు, కానీ నువ్వు వెళ్ళాల్సిందే. సతీష్ లక్ష్మిని అప్పారావు గారింట్లో పెట్టి గురువును వెతుక్కుంటూ వెళ్ళాడు. 2 రోజుల పాటు నడిచాడు.
చివరికి ఒక అడవి గుడిసెలో ఆ గురువు కనిపించారు. ఆయన కళ్ళల్లో అంతులేని శక్తి, శాంతం రెండూ ఉన్నాయి. ఆ గురువు సతీష్ కథంతా విన్నారు. విన్నాక ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నెమ్మదిగా ఒక తాళపత్ర గ్రంథం తీసి చదవడం మొదలుపెట్టాడు. సతీష్, నీ గ్రామాన్ని పట్టి పీడిస్తున్నది కేవలం రాక్షసుడు కాదు, అదొక రుద్ర కబాంధుడు. మనిషికి జంతువుకి మధ్య ఉండే శక్తి అది. దానికి రూపాన్ని మార్చుకునే శక్తి. దాని ఆకలి మనిషి మాంసం ఇంకా రక్తం. ఒకే ఒక మార్గం, దాన్ని మంత్రబంధనం చేయాలి. 40 సంవత్సరాల క్రితం అలాగే ఒకసారి వస్తే దాన్ని మంత్రబంధం చేశారు. అప్పుడు మీ ఊరి చుట్టుపక్కల చాలామంది ప్రాణాలు తీసింది ఆ శక్తి. మా గురువుగారే అప్పుడు మంత్రబంధనం చేశారు. ఈ మధ్యలోనే మా గురువుగారు చనిపోయారు. ఆయన చనిపోయాకే మళ్ళా శక్తి బయటికి వచ్చింది. ఇంకా నేను కూడా అనారోగ్యంతో ఉన్నాను. ఈ గుడిసెలో జ్ఞానంలో ఉన్నాను. నీకు ఆ మంత్రాలు నేర్పిస్తాను. నువ్వే ఆ రాక్షసుడిని మంత్రాలతో బంధించాలి. వారం రోజుల పాటు సతీష్ గురువు దగ్గర మంత్రాలు నేర్చుకున్నాడు. ఇంటికి వచ్చేటప్పుడు గురువు సతీష్కు రెండు విషయాలు చెప్పాడు. ఒక మంత్రమిచ్చి రోజుకు 108 సార్లు జపించమని చెప్పాడు. ఒక పవిత్ర వస్తువు, ఒక నల్లటి రాగి చెట్టు బెరడునిచ్చాడు. ఇంకొన్ని వస్తువులిస్తూ పసుపు, కుంకుమ, రుద్రాక్ష కట్టి దాన్ని ఇంటి గుమ్మానికి కట్టుమని చెప్పాడు. దీనివల్ల వాడు నీ ఇంట్లోకి రాలేడు. ఆ రాక్షసుడిని బంధించే మంత్రం నీకు తెలుసు అని తెలిసే లోపే నువ్వన్నీ బంధించాలి. నీకు ఆ అవకాశం ఒక్కసారి మాత్రమే వస్తుంది. నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లేదంటే నీకు చావు తప్పదు. ఆ మంత్రాన్ని సద్వినియోగం చేసుకో అని ఆ గురువు చెప్తారు. సతీష్ తిరిగి గ్రామానికి వచ్చాడు. గురువు చెప్పినట్టే గుమ్మానికి రక్షణ కవచం కట్టాడు. మంత్రాలు జపించడం మొదలుపెట్టాడు. ఆ రాత్రి ఆ రాక్షసుడు వచ్చాడు. ఈసారి వాడు మనిషి రూపంలో వచ్చాడు. బాగా ఎత్తుగా కండలు తిరిగిన యువకుడి రూపంలో వచ్చాడు. తలుపులను గట్టిగా కొడుతున్న శబ్దం. ఆ శబ్దానికి లక్ష్మి ఏడుస్తుంది. ఆ రాక్షసుడు మనిషి రూపంలో, సతీష్, నువ్వు నన్ను ఆపలేవు. నేను నిన్ను నీ భార్యను తీసుకుపోవడానికి వచ్చాను. తలుపు తీ, నేను నీ స్నేహితుడు కృష్ణాని అనే గొంతు. ఆ గొంతు నిజంగా కృష్ణ గొంతులాగే ఉంది. లక్ష్మి ఆ మాటలు విని నిజంగానే కృష్ణ వచ్చాడేమో అని తలుపు తీయడానికి వెళ్ళింది. కానీ సతీష్ లక్ష్మిని ఆపుతూ, నువ్వు నా స్నేహితుడు కృష్ణావి కాదు, నువ్వు ఆ రాక్షసుడివి. నా ఇంటి లోపలికి రాలేవు, నీ ఆటలు ఇక సాగవు అంటున్నాడు. ఆ మాట వినగానే ఆ తలుపు బయట ఉన్న రూపం ఒక్కసారిగా మాయమైంది. దాని స్థానంలో ఒక భారీ నల్లటి ఎలుగుబంటి లాంటి జంతువు వచ్చింది.
అది గోడలను గీరుతూ ఇంటి పైకప్పు ఎక్కడానికి ప్రయత్నించింది. కానీ ఆ గుమ్మానికి కట్టిన కట్టు ఆ రాక్షసుడిని ఆపాయి. ఆ రూపాంతర రాక్షసుడు కోపంతో ఆ రాత్రి సతీష్ ఇంటి ముందున్న గుడిసె మీద కూర్చొని ఆకాశం వైపు చూస్తూ అరిచాడు. అది మనిషి గొంతు కాదు, జంతువు గొంతు కాదు, ఒక భయంకరమైన శక్తి వెళ్ళగక్కిన బాధాకరమైన అరుపు. ఎందుకంటే ఆ రోజు కార్తీక పౌర్ణమి. ఆ రాత్రి చంద్రుడు పూర్ణంగా ఉన్నాడు. ఆ గ్రామంలో ఆ రాత్రి ఎవ్వరూ బయటికి రాలేదు. ఆ రోజు రాత్రి ఆ రాక్షసుడు తన పూర్తి శక్తి ప్రదర్శించడానికి మళ్ళీ వచ్చాడు. ఆ సమయంలో సతీష్ ఇంటి వెనకాల మూత్రానికి వెళ్ళాడు. ఆ రూపాంతర రాక్షసుడు ఈసారి ఇంట్లో లేని సతీష్ రూపాన్ని మార్చుకున్నాడు. ఆ రాక్షసుడు సతీష్ గొంతుతో, లక్ష్మి, నేనే, తలుపు తీ, గురువు చెప్పిన భ్రమేది, నేను బయటుంటే వాడు నన్ను చంపేస్తాడు, తలుపు తీ లక్ష్మి అంటున్నాడు. తన భర్త గొంతు వినగానే లక్ష్మి పరిగెత్తుకుంటూ తలుపు తీయడానికి వెళ్ళింది. అప్పుడే సరిగ్గా వంటగదిలో ఉన్న సతీష్ ఒక్కసారిగా అరిచాడు, లక్ష్మి ఆగు, అది నేను కాదు, తలుపు తీయొద్దు. లక్ష్మి గందరగోళంలో పడింది. ఎందుకంటే ఇద్దరు ఒకేలా అరుస్తున్నారు, ఒకేలా కనిపిస్తున్నారు. ఎవరు నిజమైన సతీషో తెలియట్లేదు. లక్ష్మి కంగారు పడకుండా తన మనసులో దేవుడిని తలుచుకుంటూ తన భర్తతో తనకున్న జ్ఞాపకాలను నమ్మి ఒక ప్రశ్న వేసింది. మీలో ఎవరు సతీషో మన పెళ్లి రోజున నాకు ఇచ్చిన తొలి కానుక ఏదో చెప్పండి. తలుపు బయటున్న రూపాంతర రాక్షసుడు సమాధానం చెప్పలేకపోయాడు. దానికి మనిషి జ్ఞాపకాలు ఉండవు, కేవలం రూపం మాత్రమే ఉంటుంది. ఆ సమయంలో లోపలున్న సతీష్ భార్య వైపు చూస్తూ కళ్ళలో నీళ్లతో ఆ రోజిచ్చిన తొలి కానుకను సైగల్లో చెప్పాడు. ఆ రూపాంతర రాక్షసుడి గుండె బద్దలైంది. అది సతీష్ రూపం కోల్పోయింది. అది ఒక్కసారిగా మనిషి, పంది, పిల్లి, నక్క, ఎలుగుబంటి ఇలా 5 రూపాల కలయికగా మారిపోయింది. సతీష్ ఒక్కసారిగా తలుపు తీసి గురువిచ్చిన మంత్రం శక్తిని తన భార్య శక్తిని కలిపి ఆ రాక్షసుడిని బంధించాడు. గురువు ఇచ్చిన ఒక చిన్న ఇత్తడి పాత్ర తీసి ఆ రూపాంతర రాక్షసుడిని అందులోకి లాగి మంత్రంతో మూసేశాడు. తెల్లారింది. ఆ రోజు ఆకాశం చాలా ప్రశాంతంగా ఉంది. గ్రామంలో సంతోషం మళ్లీ వెల్లివిరిసింది. అప్పారావు, సతీష్ మళ్లీ గురువును కలిశారు. ఆ గురువు మాటల్లో చిరునవ్వుతో, సతీష్, నువ్వు ఆ రాక్షసుని ఓడించావంటే ఆ మంత్రంతో, నీ భార్య మీద నీకున్న ప్రేమతో. ఆ రూపాంతర రాక్షసుడు రూపాన్ని మార్చుకోగలడు గాని మనసుని మార్చుకోలేడు. మనిషిని బంధించేది మనసు. ఆ రాక్షసుడిని సంబంధించిన ఆ పాత్రను ఆ గురువుగారు ఒక పురాతన ఆలయంలో పూడ్చిపెట్టారు. సతీష్ జీవితంలో గాని ఆ ఊర్లో గాని మళ్ళీ ఎలాంటి సంఘటన జరగలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. మీ జీవితంలో కూడా ఏమైనా ఇలాంటి సంఘటనలు జరిగి ఉంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు మెసేజ్ పెడితే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. ఇంతసేపు వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు.